అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం ఇరవయో భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. వసీకర్ కూడా ఎంతో కొంత ఇస్తూనే ఉంటాడు, మరి అవి ఇంకా చాలవనేనా ఇలాంటి పనులకి వెళ్తున్నావు? ఆ రోజు నా స్నేహితుల ముందు నా పరువంతా పోయింది, తల కొట్టేసినట్టుగా అయ్యింది. వాళ్ళ మొహం మీద ఏమనకపోయినా వాళ్ళు ముసిముసిగా నవ్వుతున్న నవ్వులు నా చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. రేపొద్దు నన్ను కలిసిన ప్రతి ఒక్కరూ నీ కోడలిలా బ్యూటీ పార్లర్లో పనిచేసుకొని బ్రతుకుతోందంట కదా అని అడుగుతూ ఉంటే నేను వాళ్ళకి సమాధానం ఏం చెప్పాలంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది వనజాక్షి. లిఖిత మాత్రం కళ్ళల్లో నీళ్లు జలజల రాలుతున్నాయి తప్ప ఏమీ మాట్లాడడం లేదు. లిఖిత మౌనం వనజాక్షిలో మరింతగా కోపాన్ని పెంచాయి. ఉలక్కుంటా పలక్కుంటా అలా ఉంటే వాగి వాగి అదే ఊరుకుంటుందిలే, కానీ నన్ను ఏం చేస్తుందిలే అని నీది ధీమా కదూ అంటూ ఆయాసం వల్ల ఒక క్షణం ఆగింది వనజాక్షి. లిఖిత కాదు అన్నట్లుగా వనజాక్షి వైపే చూసింది. ఆ చూపులని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా అక్కడ పనివాళ్ళు ఉన్నారు అన్న ఇంగిత జ్ఞానం కూడా ఏమాత్రం లేకుండా లిఖిత వైపు అలా కోపంగా చూస్తూ, ఇదంతా చూస్తూ ఉంటే అసలు నాకు ఒక సందేహం కలుగుతూ ఉంది. నిజంగానే అక్కడ పనిచేయడానికే నువ్వు వెళ్తున్నావా, లేక అక్కడ ఎవరినైనా నీ రంకు మొగుడిగా చేసుకుందామని రమ్మన్నావా అని ఒక్క క్షణం ఆగి, అయినా నీ అందానికి నిన్ను చూసి మోజుపడి అక్కడికి వచ్చేంత పనికి మాలిన వాళ్ళు కూడా ఉన్నారా ఈ లోకంలో అంటూ లిఖిత మీద అంతెత్తున ఎగురుతున్న వనజాక్షి వనం అని అంటూ కంచు కంఠంలో వినిపించిన అచ్చాయమ్మ గొంతు విని ఒక్క క్షణం ఆగి వెనక్కి తిరిగి చూసింది వనజాక్షి. గుడి నుంచి అప్పుడే లోపలికి వస్తూ ఉన్న అచ్చాయమ్మ వనజాక్షి మాటలు విని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇంటి కోడలతో మాట్లాడవలసిన మాటలు ఇవేనా అంటూ ఒక్కసారిగా కూతురు మీద అరిచింది అచ్చాయమ్మ. ఇది ఏమాత్రం ఊహించని వనజాక్షి విస్తుపోయి తల్లి వైపే చూస్తూ ఉండిపోయింది. లిఖితకైతే అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏంటో కూడా అర్థం కాలేదు. ఎప్పుడూ తనని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలని చూసే అచ్చాయమ్మ ఈరోజు తనకి సపోర్ట్గా నిలబడటం కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది లిఖితకు. అమ్మా, అది ఈరోజు ఇది ఏం చేసిందో తెలుసా అని అంటూ బ్యూటీ పార్లర్లో జరిగిన విషయం అంతా కూడా అచ్చాయమ్మకు చెప్పింది వనజాక్షి. అయితే ఇప్పుడు ఏమైంది? ఒకరి మీద ఆధారపడకుండా తన కాళ్లపై తను నిలబడాలి అని అనుకుంది. అందులో ఏం తప్పుంది? ఎప్పుడూ కూడా గతాన్ని మనం మర్చిపోకూడదు. అది ఇన్ని రోజులు నేను కూడా అదే తప్పు చేశాను, కానీ నా కళ్ళు ఇప్పుడు తెరుచుకున్నాయి. నువ్వు కూడా అదే తప్పు చెయ్యకు. నువ్వు నీ కళ్ళు తెరుచుకొని ప్రవర్తించు. గతంలో మన పరిస్థితులు ఎలా ఉన్నాయో, అప్పటి మన జీవన విధానం ఎలా ఉండేదో ఒక్కసారి గుర్తు తెచ్చుకో, మర్చిపోకు అని అంది అచ్చాయమ్మ. దాంతో వనజాక్షికి అహం దెబ్బతిన్నట్టుగా ఈ చరచర తన గదిలోకి వెళ్ళిపోయింది. లిఖిత కళ్ళ నిండా కన్నీళ్లతో అచ్చాయమ్మ వైపు చూస్తూనే నిలబడింది. అచ్చాయమ్మ లిఖిత దగ్గరకు వచ్చి, నువ్వు నీ గదిలోకి వెళ్ళంది అచ్చాయమ్మ. మరో మాట ఏమీ మాట్లాడకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది లిఖిత. మిగతా వారి వైపు కూడా చూస్తూ, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, ఇంకా ఇక్కడ నిలబడి చోద్యం చూస్తున్నారెందుకు అంటూ కసిరింది. ఒక విధంగా మాటలు తివారీని అంటున్నప్పటికీ అది అతన్నే కాకుండా అందరినీ అంటున్నట్టుగా అంది అచ్చాయమ్మ.
దాంతో పని వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిపోయారు. శాలిని వైపు ఒక చూపు చూసింది అచ్చాయమ్మ. శాలిని కూడా ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. ఇక తన గదిలోకి వెళ్తూ అక్కడే ఉన్న పరంధామయ్య వైపు చూసింది అచ్చాయమ్మ. శభాషచ్చు అని అన్నాడు పరంధామయ్య సంతోషంతో కూడిన చిరునవ్వుతో. అచ్చాయమ్మ చిన్నగా ఒక నవ్వు నవ్వి చక్రాల కుర్చీని గదిలోకి తీసుకొని వెళ్ళింది అచ్చాయమ్మ. ఆ గొడవ కారణంగా సాయంత్రం సమయం ఆరవుతున్నా కూడా ఎవ్వరూ మధ్యాహ్నం భోజనాలు చేయలేదు. లిఖిత ఏ ఆలోచన చేయకుండా కిటికీలోంచి అస్తమిస్తున్న సూర్యుడిని అలాగే చూస్తూ రకరకాలుగా సతమతమవుతున్న ఆలోచనలకు కళ్ళెం వేయడానికి ప్రయత్నిస్తోంది లిఖిత. సమయం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతూ రాత్రి ఏడు గంటల సమయం అయ్యింది. అయినా సరే తన గదిలో కనీసం లైట్ కూడా వేసుకోలేదు లిఖిత. తన గదిలో ఎవరో సడన్గా లైటు వేయడంతో ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది లిఖిత. అచ్చాయమ్మ చిన్నగా నవ్వుతూ గుమ్మం దగ్గర నిలబడింది. రండి పెద్దమ్మగారు అని అంది లిఖిత. ఒక్కసారిగా చిన్నగా మనసులో బాధ తొణికిసలాడింది అచ్చాయమ్మ మొహంలో. పెద్దమ్మగారు కాదు, నానమ్మ అని పిలువంది గంభీరంగా. విస్తుపోయింది లిఖిత. ఏం మాట్లాడవేంటి? ఒకప్పుడు నానమ్మ అని పిలిస్తే పెద్దమ్మగారు అని పిలవమన్న ఈవిడ ఇప్పుడు మళ్ళీ నానమ్మ అని పిలవమంటుందేంటా అని చూస్తున్నావా అని అడిగింది అచ్చాయమ్మ. లేదు అన్నట్టుగా తలూపింది లిఖిత. మనుషులు ఎప్పుడూ ఒకలా ఉండరు లిఖిత అని అంటూ అక్కడ ఉన్న చైర్లో కూర్చోబోతూ ఒక క్షణం ఆగి, మనం అలా బాల్కనీలో కూర్చుందామా, చల్లని గాలి వస్తోంది కదా అని అంది అచ్చాయమ్మ. అలాగే అన్నట్టుగా బాల్కనీ వైపు అడుగులు వేసి బాల్కనీకి ఉన్న గ్లాస్ డోర్ని పక్కకు జరిపింది లిఖిత. అచ్చాయమ్మ బాల్కనీలో ఉన్న చైర్లో కూర్చుంది. లిఖిత అక్కడ ఉన్న పిట్టగోడని ఆనుకొని నిలబడింది. అది గమనించిన అచ్చాయమ్మ నువ్వు కూడా కూర్చో అని అంది. లిఖిత అక్కడ ఉన్న మరో కుర్చీలో కూర్చుంది. కొద్ది క్షణాలు ఇద్దరి మధ్య మౌనం. నీ పూర్తి పేరు లిఖితానేనా, ఇంకా ఏమైనా ఉందా అడిగింది అచ్చాయమ్మ సంభాషణను ఎలాగైనా మొదలు పెట్టాలి అన్నట్టుగా. లేదు నానమ్మగారు, లిఖితనే అంది లిఖిత. ఎంతగా నాకు గారెలు బూరెలు అంటే ఇష్టం ఉంటే మాత్రం ఇలా వరుస పక్కన గారెలు పెట్టడం ఎందుకు అంటూ నవ్వింది అచ్చాయమ్మ. ఆవిడ మాటలు అర్థమయ్యింది. లిఖిత కూడా చిన్నగా నవ్వింది. నన్ను నానమ్మ అని పిలు, మీ తాతయ్యని అలాగే పిలుస్తావు కదా, నా దగ్గరికి వచ్చేసరికి ఈ గారెలు బూరెలు ఎందుకు అడిగింది అచ్చాయమ్మ. సమాధానం చెప్పలేకపోయింది లిఖిత. అవునులే, నేను చేసుకున్న స్వయంకృత అపరాధమే కదా ఇదంతా, కొంత ఉందిలే, చనువు రావడానికి కాస్త సమయం పడుతుంది అని అంటూ, చూడు లిఖిత, పెద్ద వయసు వచ్చిన తర్వాత చాదస్తం వస్తుందని అంటారు అందరూ, కానీ అది చాదస్తం కాదు, పిల్లల భవిష్యత్తు పట్ల భయమే చాదస్తంగా మారుతుంది. అందుకు నేనేమీ మినహాయింపు కాదు. దిగువ మధ్యతరగతి కుటుంబంలో మొదలయ్యింది నా జీవితం. నా కూతురు వనజాక్షి పెళ్లి జరిగిన తర్వాత గడిపే జీవితం పట్ల నాకు పెద్ద పెద్ద ఊహలు ఉండేవి. ఆ ఊహలనే నా కూతురు మీద కూడా బలంగా నాటుకున్నాయి.
అన్న విషయం నేను గమనించలేదు. నా అల్లుడు, అదే మీ మామగారు చౌదరి పెళ్లినాటికి ఏదో చిన్న లాయర్గా చేస్తూ ఉండేవాడు. బొటాబొటి జీతం ఉందని లేదు, అలాగని లేదని లేదు. అలాంటి పరిస్థితుల్లో ఏదో బిజినెస్ అంటూ మొదలుపెట్టాడు. అది కాస్త దివాలా తీసింది. పరిస్థితి ముందుకెళ్ళడం రెండు అడుగులు వెనక్కి రావడం అన్నట్టుగా ఉంటూ ఉండేది. చాలా కష్టాల్ని అనుభవిస్తూ ఉండేవాళ్ళం. అలాంటి సమయంలో నా మనవడు వసీకర్ ఏదో బిజినెస్ చేస్తానంటే చాలా భయపడ్డాను. కానీ వాడు తెలివితేటలతో ఆ బిజినెస్ని చాలా చాకచక్యంగా మొదలు పెట్టడమే కాదు, నిలబెట్టాడు కూడా. ఇక్కడ మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా మొదలుపెట్టాడు. ఎక్కువగా వాడు బయటే ఉంటూ ఉండేవాడు. దాంతో ఒక్కసారిగా దరిద్ర స్థితిలోంచి ధనవంతుల స్థితిలోకి మారాము. నా కూతురు వనజాక్షి మమ్మల్ని కూడా తన కుటుంబంతోనే కలిసి ఉండడానికి ఆహ్వానించడంతో మేము కూడా వచ్చి ఇక్కడే ఉండడం మొదలైంది. ఈ ఆస్తి ఐశ్వర్యం చూసిన నాకు మొదట చాలా సంతోషంగా ఉన్నప్పటికీ తర్వాత ఐశ్వర్యం సంతోషం ఏ కారణం చేత అయినా పోయి మళ్ళీ మేము దరిద్ర స్థితికి వస్తామేమో అన్న భయం చిన్నగా మొదలయ్యింది. ఆ భయం నుంచి బయటికి రావడానికే నేను ఈ దేవుడు పూజలు, నోములు, వ్రతాలు అంటూ మొదలుపెట్టాను. వాటికి ఏనాడు నా కుటుంబ సభ్యులు అడ్డు చెప్పకపోవడంతో ఎప్పుడూ కూడా ఏదో ఒక పూజలు చేసుకుంటూ నోములు నోచుకుంటూ ఉంటాను. మమ్మల్ని ఎప్పుడూ ఈ ఐశ్వర్యం నుంచి దూరం చేయకు స్వామి అని దండం పెట్టుకుంటూ ఉండేదాన్ని. అలాంటి సమయంలోనే సరిగ్గా నా మనవడు చాలా గొప్పింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడని తెలిసి చాలా సంతోషించాను. మా ఆస్తిపాస్తులు ఇంకా రెట్టింపు అవుతాయని సంబరపడ్డాను. అలాంటి పరిస్థితుల్లో కొన్ని కారణాల వల్ల ఆ పెళ్లి తప్పి నీతో పెళ్లి జరిగింది. దాన్ని నేనంత ఈజీగా తీసుకోలేకపోయాను. నీ జాతకాలు ఏమీ చూడలేదు కాబట్టి నీ జాతకం ఎటువంటిదో, దానివల్ల నా కుటుంబం ఏమవుతుందో, నా మనవడి వ్యాపారం ఏమవుతుందో అన్న భయం నాలో మొదలైంది. ఆ భయం ఎంతవరకు వచ్చిందంటే అకారణంగా నిన్ను ద్వేషించడం, అసహ్యించుకోవడం వరకు వచ్చింది. దానిని నేను ఎప్పుడూ గమనించలేదు. అంతకు మించి నీ మీద నాకు ఎటువంటి ద్వేషము, పగ అటువంటివేవీ లేవు. అలాంటి నన్ను నీ ప్రేమ, సాత్వికత, అమాయకత్వము నచ్చాయి, మార్చాయి కూడా. ఒక విధంగా చెప్పాలంటే శాలిని ఏ విధంగా అయితే ఉండాలని నేను అనుకుంటూ ఉండేదాన్నో ఆ విధంగానే నువ్వు ఉన్నావు. కానీ నీవు అనుకోని పరిస్థితుల్లో మా జీవితాల్లోకి రావడం జరిగింది. దాన్ని నేను అంత త్వరగా జీర్ణించుకోలేకపోయాను అని అంటూ ఆపి లిఖిత కళ్ళలోకే చూసింది అచ్చాయమ్మ. లిఖిత అచ్చాయమ్మ వైపు రెప్ప వేయడం కూడా మర్చిపోయి అలాగే ఆమె వైపే చూస్తూ ఉంది. అచ్చాయమ్మ లేచి నుంచుంటూ, తెలియక నిన్ను బాధ పెట్టాను, పెద్ద వయసు దాన్ని, ఏమీ అనుకోకు. కొన్నిటిని తగిలించుకోవడం ఎంత కష్టమో వదిలించుకోవడం అంతే కష్టం. కానీ వాటికి కూడా సరైన సమయంలో విరుగుడు మందు వేస్తాను. అప్పటి వరకు కాస్త ఓపిక పట్టు అంటూ రూమ్ బయటకు అడుగులు వేసింది అచ్చాయమ్మ. అచ్చాయమ్మ వెనకే నడుస్తూ ఆమె మాటలకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది లిఖిత. రూమ్ డోర్ దగ్గరికి వచ్చిన అచ్చాయమ్మ వెనక్కి తిరిగి, లిఖిత, నీ చేతి వంట అద్భుతం. నువ్వేమీ అనుకోకపోతే, నీకు ఇబ్బంది లేకపోతే రేపు నాకు కమ్మటి పులిహోర, పూర్ణాలు చేసి పెట్టగలవా అని అడిగింది అచ్చాయమ్మ. నవ్వుతూ తప్పకుండా చేసి పెడతాను నాన్నమ్మ అని అంది లిఖిత. సంతోషం. భోజనాలు ఇంట్లో ఎవరూ చేయలేదు కాబట్టి నువ్వు కూడా కిందకి రా, మిగతా వారిని నేను తీసుకొస్తాను, అందరం కలిసే భోజనం చేద్దామంది అచ్చాయమ్మ. నవ్వుతూ తలూపింది లిఖిత.
అచ్చాయమ్మ ఏం చెప్పిందో ఏమో గాని అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. లిఖిత డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి మొహమాటంగా అక్కడే నిల్చుంది గాని కూర్చోలేదు. అది గమనించిన అచ్చాయమ్మ, లిఖిత అక్కడే నుంచొని ఏం చేస్తున్నావు, రా వచ్చి కూర్చో అని అంటూ పిలిచింది. దాంతో మౌనంగా వచ్చి డైనింగ్ చైర్లో కూర్చుంది లిఖిత. తివారీ, కనకం అంటూ కంచు కంఠంతో అరిసింది అచ్చాయమ్మ. ఏంటి పెద్దమ్మగారు అంటూ దగ్గరికొచ్చాడు తివారీ. భోజనం వడ్డించు అంటూ హుకుం జారీ చేసినట్టుగా మాట్లాడింది అచ్చాయమ్మ. దాంతో మౌనంగా అందరికీ భోజనం వడ్డించాడు తివారీ. వనజాక్షి, శాలిని, చౌదరి, అచ్చాయమ్మ, పరంధామయ్య అందరూ మౌనంగా భోజనం చేశారే తప్ప ఎవరూ ఏమీ మాట్లాడుకోలేదు. ఎవరికి వారు భోజనం చేసి తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. లిఖిత తన గదిలోకి వెళ్ళగానే వసీకర్ ఫోన్ చేశాడు. వసీకర్తో ఇక్కడ విషయాలేమి చెప్పకుండా సంతోషంగా మాట్లాడింది లిఖిత. వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, రేపు నేను వచ్చేస్తున్నానన్నాడు వసీకర్. ఆ మాటను వింటూనే లిఖిత మనసులో సంతోషం వెల్లివిరిసింది. తర్వాత కాసేపు మాట్లాడిన తర్వాత ఫోన్ పెట్టేశాడు వసీకర్. లిఖిత మనసు గాల్లో తేలినట్టుగా అనిపించింది. వాష్రూంలోకి వెళ్ళి ముందుగా స్నానం చేసి తనకెంతో ఇష్టమైన కాటన్ శారీ కట్టుకొని సింపుల్గా రెడీ అయి బాల్కనీలోకి వెళ్ళి చందమామను చూస్తూ చందమామలో వసీకర్నే ఊహించుకుంటూ, అయితే రేపు మీరు వచ్చేస్తున్నారన్నమాట, కలకత్తా వెళ్లే ముందు మీరు మాట్లాడిన మాటలు మీకు గుర్తున్నాయో లేదో అని అనుకుంటూ ఆ రోజు వసీకర్ తనతో అన్న మాటల్ని గుర్తు తెచ్చుకొని సిగ్గుపడిపోతూ చిన్నగా నవ్వుకుంది తనలో తనే లిఖిత. కాసేపటికి రూమ్లోకి వచ్చి అక్కడ ఉన్న ఏవో పుస్తకాలను తీసుకొని అలా తిరగేస్తూ మంచం మీద అలా పడుకుండిపోయింది లిఖిత. హంసవేణి రత్న ఇంట్లోనే ఉంది. నిదానంగా రత్న ఇంటి పరిస్థితులను అవగాహన చేసుకుంది. రమణి పనులన్నీ హంసవేణి చేస్తున్నప్పటికీ హంసవేణిని చూస్తుంటే రమణికి ఎందుకో కాస్తంత కోపం వస్తుంది. అది గమనించిన హంసవేణి ఆమెకు కాస్త దూరంగా ఉంటూనే ఆమె పనులు చేయడం మొదలుపెట్టింది. ఇది గమనించిన రత్న, హంస ఈ పనులన్నీ చేయడానికి నేను మనిషిని పెట్టాను కదా, మళ్ళీ నువ్వు చేయడం ఎందుకు అన్నాడు. ఖాళీగా మీ ఇంట్లో ఉండడం అంటే నాకే ఏదోలా ఉంది, కనీసం ఈ పనైనా నన్ను చేయనివ్వండి అంది హంసవేణి. రెస్టారెంట్ అండ్ బార్ నడుపుతున్న రత్న ఇంటికి చేరేసరికి రోజు రాత్రి పదకొండున్నర పన్నెండు సమయం అవుతుంది. ఆలోపు సాయంత్రం ఏడు కల్లా రమణికి పెట్టవలసిన ఆహారాన్ని పెట్టి లైట్లన్నీ ఆఫ్ చేసేసి తలుపు దగ్గరికి వేసి తాళం వేసి పని మనిషి వెళ్ళిపోతుంది. తాళానికి రెండో కీ రత్న దగ్గర ఉండడం వల్ల రత్న ఇంటికి ఏ సమయంలో వచ్చినా కూడా అంతగా ఇబ్బంది ఉండదు. కానీ రత్న ఎప్పుడు వచ్చినా ఇంటికి తాళం వేసి చీకటిగా ఉండడం చూసి రత్న మనసు ఎందుకో బాధతో మూలుగుతూ ఉండేది. కానీ దానికి మరో పరిష్కారం లేదని తెలిసి తనకు తానే సమాధానం చెప్పుకుంటూ ఉండేవాడు. తాళం తీసుకుని ఇంట్లోకి వెళ్తాడు రత్న. ఇప్పుడు హంసవేణి రత్న ఇంటికి వచ్చాక పరిస్థితి అంతా మారింది. రత్న ఇంటికి వచ్చేసరికి ఇంటి వసారాలో లైట్లు వేసి ఉండడం, ఎండిపోయినట్టుగా ఉన్న మొక్కలకు హంసవేణి చేసిన సంరక్షణ కారణంగా కాస్త జీవాన్ని పుంజుకొని రత్నకు స్వాగతం చెప్తున్నట్టుగా ఉంటుంది. తలుపు కొట్టగానే హంసవేణి వచ్చి తలుపు తీసి చిన్న చిరునవ్వు నవ్వుతుంది. ఎందుకో తెలియదు, ఆ చిరునవ్వు చూస్తూ రత్న ఒక క్షణం తనని తాను మైమర్చిపోతాడు. కానీ అంతలోనే ఆమె ఒక పెళ్ళైన స్త్రీ అన్న విషయం గుర్తుకొచ్చి తనని తాను సంభాళించుకొని భోజనం చేశారా అని అడుగుతాడు రత్న తన మనసులో ఆలోచనను కట్టడి చేయడానికి. ఇంకా చేయలేదంటూ లోపలికి నడుస్తుంది హంసవేణి. ఇంట్లోకి అడుగు పెడుతూనే ఇంట్లో వచ్చే సాంబ్రాణి వాసన రత్న మనసుని ఎంతో ఉత్తేజపరుస్తుంది. ఆ సువాసన గమ్మత్తులోంచి తేరుకుంటూనే తల్లి గదిలోకి వెళ్తాడు రత్న. తల్లి భోజనం చేసి ప్రశాంతంగా పడుకుని ఉంటుంది. రోజూ తల్లికి మందులు వేయటం అలవాటున్న రత్న మందుల దగ్గరికి వెళ్తాడు. అది గమనించిన హంసవేణి, మందులు నేను వేసేసాను, మీరు వచ్చి స్నానం చేసి రండి, మీకు భోజనం వడ్డిస్తాను అని అంటుంది హంసవేణి గుమ్మం దగ్గర నుంచొని. హంసవేణి రోజు చెప్పే మాట అదే అయినా సరే అలవాటు ప్రకారం రత్న తల్లి దగ్గరికి వెళ్ళడం, మందులు వేసుకుందో లేదో చూడడం అలవాటే అయిపోయింది రత్నకు. మౌనంగా తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయి కిందకు వచ్చేసరికి వేడివేడిగా పొగలు కక్కుతున్న భోజనం డైనింగ్ టేబుల్ దగ్గర ప్రత్యక్షమవుతుంది. హంసవేణి వచ్చిన దగ్గర నుంచి డైలీ ఎన్వి ఐటెం ఏదో ఒకటి వండుతూనే ఉంటుంది. తను మాత్రం వెజిటేరియన్ మాత్రమే తింటుంది. రత్న ఎప్పుడు వంట మీరు చేశారా అని హంసవేణిని అడగలేదు. కానీ తనకి తెలుసు వంట హంసవేణినే చేస్తుందని. పని మనిషి లక్ష్మి వంటకు హంసవేణి చేసే వంటకు తేడా క్లియర్గా తెలుస్తుంది. రత్న మనసు తనకే తెలియకుండా ఎంతలా మారిందంటే బార్ క్లోజ్ చేసి ఇంటికొచ్చేటప్పుడు తనకి వచ్చే మొదటి ఆలోచన ఈరోజు హంస స్పెషల్ ఏం చేసిందో అని. ఈ మాట తను రోజు అనుకుంటూ ఉంటాడు. ఈరోజు సాంబార్ ఫ్రాన్స్ ఫ్రై చేసింది. వేడివేడి అన్నంలా తింటూ ఉంటే రత్నకి ఏమీ గుర్తురాదు. ఈరోజు ఎందుకో హంసవేణి తింటున్న కంచం వైపు చూశాడు రత్న. హంసవేణి గుత్తొంకాయ కూర వేసుకొని తింటోంది. అది చూసిన రత్న, మీరు వెజిటేరియనా లేక ఇక్కడ వెజిటేరియన్ తింటున్నారా అని అడిగాడు రత్న. ఆ మాటకు హంసవేణి చిన్నగా నవ్వుతూ, నేను వెజిటేరియన్ కాదు, నాన్ వెజ్ కూడా తింటాను, కానీ ఎందుకో నాకు ఇప్పుడు తినబుద్ధి కావడం లేదు, అందుకే ఎన్వి తినడం లేదు అంది హంసవేణి. ఓ అలాగా, కానీ ఎదురుగా మీ ముందు నేను మాత్రం తినేస్తున్నాను, మీకేమీ ఇబ్బంది లేదు కదా అని అన్నాడు రత్న. ఇబ్బంది ఏమి లేదు, అయినా నిజం చెప్పాలంటే అందరూ ఎన్వి అనుకుంటారు, కానీ ఒక్కసారి వెజ్ని టేస్ట్ చేస్తే మళ్ళీ ఎన్వి జోలికే వెళ్ళారు తెలుసా. అందులో నేను గుత్తి వంకాయ కూర చాలా బాగా చేస్తానని మా నాన్న ఎప్పుడూ అంటూ ఉంటారంటూ ఏదో తనలో తను చెప్పుకుంటున్నట్టుగా చెప్తోంది హంసవేణి. అవునా, అలా అయితే ఆ కూర రుచి నేను చూస్తానంటూ టక్కున హంసవేణి ప్లేట్లో ఉన్న వంకాయ ముక్కను తీసుకొని నోట్లో వేసుకున్నాడు రత్న. అది ఏమాత్రం ఊహించని హంసవేణి ఒక క్షణం నివ్వెరపోయింది. వంకాయ నోట్లో కొరుక్కొని, అబ్బా ఎంత బాగుంది, నా జీవితంలో ఇలాంటి కూర తినలేదన్నాడు రత్న. హంసవేణి ఏమీ మాట్లాడలేదు. అప్పుడు రత్న గమనించాడు తాను హంసవేణి కంచంలోంచి తీసుకొని తిన్నాడని. అయ్యో, అనుమతి లేకుండా ఇలా చేశానేంటి, నాకు అసలు సిగ్గులేదు, ఏదో పోనీలే పాపం అని వంట చేసి పెడుతున్నందుకు నేను చేసే పని ఇదేనా, ఆమె ఎంత నొచ్చుకుందో ఏంటో అని మనసులో పరిపరి విధాలా బాధపడుతున్నాడు రత్న. హంసవేణి ఒక్కసారిగా రత్న ప్రవర్తనకు విస్తుపోయినప్పటికీ మళ్ళీ తనే తేరుకుంటూ వంకాయ కూర గురించి అంతలా చెప్పడంతో ఏదో ఆత్రం కొద్దీ తీసుకొని ఉంటాడులే, దానికి నేను ఇంతగా ఆలోచించడం ఎందుకు అని అనుకుంటూ నార్మల్గా అయిపోయి వంకాయ కూర తిన్నారు కానీ ఎలా ఉందో చెప్పలేదంది హంసవేణి. హంసవేణి నార్మల్గా మాట్లాడడంతో అమ్మయ్య, తను నా ప్రవర్తనకు నొచ్చుకోలేదు. ఒకవేళ తను ఇబ్బంది పడి ఉంటే నన్ను నేను ఈ జన్మలో క్షమించుకోలేకపోయేవాడిని అని తన మనసులో అనుకుంటూ, ఎలా ఉందని అడుగుతారేంటండి, బ్రహ్మాండంగా ఉంది అన్నాడు రత్న. ఇద్దరు భోజనం ముగించిన తర్వాత డైనింగ్ టేబుల్ మీద ఉన్న వస్తువులన్నీ ఎక్కడివక్కడ సర్ది ఆ తర్వాత తన గదిలోకి వెళ్ళబోతూ ఒకసారి రమణి గదిలోకి వెళ్ళి చూస్తుంది హంసవేణి. అదంతా పైనుంచి చూస్తున్న రత్న, ఈమె ఎవరి భార్యనో కానీ ఈ భూమండలం మీద అతన్ని మించిన అదృష్టవంతుడు మరొకడు లేడు అని మనసులో అనుకుంటూ తన గదిలోకి వెళ్ళాడు రత్న. తన గది తలుపులు తీయగానే చందనం అగరబత్తి వాసన గమ్మత్తుగా వచ్చింది. హంసవేణి ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం అయిన వెంటనే ప్రతి గదిలో అగరబత్తులు వెలిగించి లక్ష్మి చేత పెట్టిస్తుంది. ఎందుకమ్మగారు ఇలాగా చక్కగా రూమ్ స్ప్రేలు రకరకాలుగా మార్కెట్లో దొరుకుతున్నాయి కదా అని అవి తెచ్చుకుంటే సరిపోతుంది కదా అని అంది ఒకసారి లక్ష్మి. రూమ్ స్ప్రేలు ఎన్ని రకాలు ఉండని ఈ చందనపు అగరబత్తుల వాసన వాటికి సాటి రాదు. అదీ కాక దోమల బెడద కూడా ఉండదు. నాకు ఆర్టిఫిషియల్ స్మెల్ కన్నా ఇలా అగరబత్తుల వాసనే ఇష్టం ఇష్టం అని లక్ష్మితో చెప్తుంది హంసవేణి. కథ ఇంకా ఉంది. మరి లిఖితని అచ్చాయమ్మ మనవరాలిగా ఒప్పుకుంది. అలాగే వనజాక్షి నోరు మూపించింది కూడా. ఒక్కొక్కరు ఇలా లిఖిత మంచితనానికి కట్టుబడి లిఖిత వైపు ప్రేమగా ఉంటారా, లేదా వనజాక్షి ఏదైనా కడుపులో కుళ్ళు పెట్టుకొని లిఖితని ఇంటికి దూరం చేయాలని చూస్తుందా? మరో పక్క రత్న హంసవేణిల మధ్య బంధం బలపడుతుంది. మరి హంసవేణి జీవితంలో ఉన్న గతాన్ని రత్న తెలుసుకుంటాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.